పైన మీరందరూ పోరాటం చేసి ఇక్కడ మన్యం జిల్లాలోనే అత్యధిక మెజార్టీ తోటి మన శాసనసభ్యులు విజయ గారిని గెలిపించుకున్నారు అదే కసి తోటి మన ఈ అరకు పార్లమెంట్ లో కూడా ఐదు సీట్లు మనందరం గెలుచుకున్నాం ఈ రాష్ట్రం గత ప్రభుత్వంలో ఈ ప్రాంతానికి ఏ విధమైన అన్యాయం చేసిందో మీరందరూ కూడా పార్టీ కష్టకాలంలో నిలబడ్డారు తప్పకుండా రాబోయే రోజుల్లో మన ఎన్నికల్లో ఏదైతే మన వాగ్దానాలు చేసామో తప్పకుండా అవన్నీ పూర్తి చేయడానికి మన నాయకుడు నారా లోకేష్ గారు కూడా అక్కడికి రావటం మీరందరూ ఒకసారి కూడా ఆయన ఇందాక పోయిన మన ఏ పరిస్థితుల్లో ఈ యొక్క ప్రాంత అభివృద్ధి కూడా తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉందని కూడా తెలియజేసుకుంటూ ఇప్పుడు ఈ యొక్క పార్లమెంట్ పార్టీ అధ్యక్షులు శ్రావణ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం అందరికీ నమస్కారం జాతీయ జాతీయ ప్రధాన కార్యదర్శి గారు ఈరోజు మన పార్వతీపురం రావడం మన చాలా ఆనందకరమైన విషయం ఈ డయాస్ మీద ఉండి మన కార్యకర్తలు అందరితో మాట్లాడడానికి ఒక వేదికను ఏర్పాటు చేయమని అడగడం రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ప్రతి కార్యకర్తతో మనం నిరంతరం టచ్ లో ఉండాలని ఒక సంకల్పంతో తీసుకున్న నిర్ణయంగా ఇది అందరు కూడా చూడొచ్చు ఈ కార్యక్రమం విచ్చేసినటువంటి మంత్రివర్యులు సంజయ్ రాన్ గారికి ఇక్కడ ఉన్నటువంటి పార్తపురం ఎమ్మెల్యే గారికి అదే విధంగా మన జోనల్ ఇన్ఛార్జ్ గారు సత్యాన గారికి మన ఎమ్మెల్సీ గారికి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం నేను ఎక్కువసేపు మాట్లాడినా రెండు నిమిషాలు మాట్లాడుతా చిన్న విషయం చెప్పేసి ముగిస్తాను అన్న మీ అందరికి గుర్తుందా మన ఎలక్షన్ ముందు ఎంత ఇబ్బంది పడ్డాం ఎంత కష్టపడ్డాం మీ అందరికీ తెలుసు విజయన్న ఎమ్మెల్యే అవ్వకుండా ముందు చాలా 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 కేసులు పెట్టించుకున్నా అన్ని విధాలు కూడా ఇబ్బంది పడ్డాం ఈ కష్టం అంతటి కూడా ఒక మనం అందరం కూడా దీనికి తుంచి వేయాలి వేయాలని ఒక మన అందరిలో ఉండింది అలాంటి టైంలో పాదయాత్ర రూపంలో మన దగ్గరకి రాలేకపోయినప్పటికీ కూడా శంకరావం అనే రూపంతో మన పార్వతిపురం రావడం జరిగింది నాకు తెలిసి ఇదే గ్రౌండ్ లో మన శంకరావం పెట్టాం శంకరావం పెట్టినప్పుడే అన్న లోకేష్ గారు ఒక మాట చెప్పారు నేను తప్పనిసరిగా రేపొద్దున్న కార్యకర్తల దగ్గరకు వచ్చి మాట్లాడడం జరుగుతుంది ప్రతి ఒక్కరి కష్టాన్ని నేను తీర్చడం జరుగుతుందని చెప్పడం జరిగింది మాట ఇచ్చారు మాట నిలిపెట్టుకున్నటువంటి నాయకుడు మన లోకేష్ బాబు గారు ఎందుకు విషయం చెప్తున్నానంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఇటు ప్రభుత్వం చూడాలి ఇటువైపు పార్టీ చూడాలి ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కూడా ప్రతి కార్యకర్తకు కూడా నేను అండదండగా ఉంటాను ప్రతి వ్యక్తికి కూడా కేసులు పెట్టినప్పుడు కానీ ప్రతి ప్రాంతానికి అభివృద్ధి కలిగినప్పుడు కావాల్సి వచ్చినప్పుడు కానీ సంక్షేమం అయినా సరే ఈ అన్నిటికీ కూడా నేను కేర్ ఆఫ్ ఎడ్రాస్ గా ఉంటానని చెప్పి గత గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏదైతే పాదయాత్ర యువగలం పాదయాత్ర చేసినప్పుడు చెప్పడం జరిగింది లేకపోతే శంకరావం కానీ అనేక కార్యక్రమాలు చేసినప్పుడు గాని మనకు హామీ ఇవ్వడం జరిగింది ఒక భరోసాతో ఈ రోజు మనం ముందు నడిపించడానికి ఒక నాయకుడిగా ఈ రోజు మనకి రావడం జరిగింది మీ అందరు కూడా చిన్న కథ చెప్పాలి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మన కార్యకర్తలే గతంలో మనందరికి తెలిసిన కథే మా నాన్నగారు చనిపోయినప్పుడు నాకు ఫస్ట్ టైం లోకేష్ గారు ఇది నిజంగా ఏదో మొగసుకి చెప్పట్లేదండి నిజంగానే దైవ ప్రమాణం చేసి చెప్తున్నా నేను ఫస్ట్ టైం లోకేష్ గారిని కలవడం అప్పుడే ఇంటికి వచ్చారు భుజం తప్పిడు తమ్ముడు నీకేం కాదు నీ కుటుంబంగా నేను ఉంటానని చెప్పడం జరిగింది సరే మంత్రి పదవి ఇచ్చారు సార్ సీట్ కూడా ఇవ్వడం జరిగింది ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితిలో మనం అందరం కూడా ఓడిపోయడం జరిగింది అయితే మొన్న జరిగినటువంటి ఎలక్షన్ లో రెండు వేల ఇరవై నాలుగులో కొన్ని అనివార్య కారణాల వల్ల నాకు సీట్ రాలేదు సార్ అనేసి నేను ఫోన్ చేయడం జరిగింది సార్కి సార్ చాలా బిజీగా ఉన్నప్పుడు నాకు సీట్ రాలేదు సార్ మీరే నాకు దిక్కు అన్ని కూడా మీరే అని చెప్తే ఆయన ఏమన్నా తెలుసా భవిష్యత్తులో ఏ రోజు ఏ ఇబ్బంది జరిగినా నేనున్నాను శ్రావణ్ నీకు నువ్వేం కంగారు పడవసరం లేదు అని చెప్పడం జరిగింది నేను భయపడ్డా నిజంగానే నేను భయపడ్డా నిజంగా నాయకుడు అలాగే చెప్తారు ఎలక్షన్ అయిపోయింది నా పరిస్థితి ఏంటా నిజంగానే భయపడ్డా కానీ వచ్చిన కొన్ని రోజుల్లోనే గిరిజన ప్రాంతానికి చెందిన నాకు గిరిజన శాఖలోనే నాకు ఒక చైర్మన్ గా అవకాశం ఇవ్వడం అదే విధంగా పార్టీ తరఫున మాకు ఈ రోజు జిల్లా పార్టీ అధ్యక్షులుగా అవకాశం ఇవ్వడం మీ అందరితో ఇక్కడ చాలా మందికి నేను పేరు పేరుగా తెలుసు మీ పేరు పేరుగా నాకు తెలుసు ఈ మంచి కుటుంబానికి నన్ను ఒక భాగస్వామ్యం చేసుకోవడం అంతా కూడా లోకేష్ బాబు గారు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నిజంగానే శ్రావణ అనే వ్యక్తికి అలా జరిగితే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా అలాంటి అవకాశం అలాంటి భరోసా తప్పకుండా లోకేష్ గారు ఇస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం అంతేకాకుండా ఒక చిన్న మీ పర్మిషన్ తన ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నాను చాలా మంది గత పది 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 పదిహేను సంవత్సరాల క్రితం మన అందరికీ తెలుసు లోకేష్ గారు నన్ను తిట్టుకుంటారేమో కానీ నేను చెప్పేస్తున్నాను గతంలో సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు కుమారుడు గానే మన అందరం కూడా ఆదరించాం కానీ ఈ రోజు నిజంగా నేను మీటింగ్ లో చూస్తున్నా నిజంగా ఆయన అభిమాని అయినందుకు నిజంగా ఆయన తమ్ముడు ఉన్నందుకు నిజంగా ఫుల్ గా నేను నేను గర్వపడుతున్నాను ఏ సమస్య చెప్పని ఏ ప్రాంతం అవని ఏ డిపార్ట్మెంట్ అవని దాని మీద ఆ పూర్తి సబ్జెక్ట్ తో పూర్తి నాలెడ్జ్ తో ఆ మంత్రికి ఉన్నా లేకపోయినా ఆ మంత్రి శాఖలో ఉన్నటువంటి నాలెడ్జ్ కూడా ఆయన సంపాదించి ఈ రోజు మాట్లాడడం జరుగుతుంది ఈ రోజు ఒక ముఖ్యమంత్రి కొడుకు మనం పది పదిహేను సంవత్సరాలు మనం అనుకున్నాం కానీ ఇప్పుడు ఈ రోజు ఒక ముఖ్యమంత్రిగా మనకు కనిపిస్తున్నారు నాకైతే నా కలతో చూస్తే నిజంగా నాకు ముఖ్యమంత్రిగా కనిపిస్తున్నారు లోకేష్ గారు కాబట్టి మన యువ నాయకుడు మన భవిష్యత్ నాయకుడు తెలుగుదేశం పార్టీకి ఆశా జ్యోతి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక భరోసా అయినటువంటి లోకేష్ గారికి ఈ రోజు చాలా మంది చెప్పారు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చెప్పారు మేము చాలా మా అధినేతలతో మేము ఎప్పుడు మాట్లాడలేదు సార్ ఇదే ఫస్ట్ టైం కలుస్తున్నాం ఇవన్నీ చెప్పారు నాకు తెలిసి ఏ పార్టీలోకి ఇలా జరగదండి తెలుగుదేశం పార్టీ మాత్రమే ఇలాగా జరుగుతుంది హండ్రెడ్ గా కాబట్టి ఇక్కడ ఇక్కడికి ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరూ కూడా చాలా చాలా అదృష్టవంతులుగా నేను భావిస్తున్నాను ఏ కష్టమైన ఏ ఇబ్బంది అయినా సరే మన పార్టీలో ఒక సంస్థాగతంగా ఒక వ్యవస్థ ఉంది ఆ వ్యవస్థలు అందరం కూడా మీకు అండదండగా ఉంటామని చెప్పే ఉద్దేశంతో బాస్కుడి వాళ్ళు మన దగ్గర రావడం జరిగింది మీ అందరు కూడా బాగా ఆదరించి మంచి కార్యక్రమం చేశారు అన్న విజయ్ అన్న థ్యాంక్స్ అన్నా లోకేష్ అన్న తీసుకొచ్చే మంచి కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఉన్న మీద పెద్దలందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు ఇక్కడ ఇచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు ఒక్కసారి నాతో పాటు నినాదాలు లోకేష్ అన్న గారి నాయకత్వం లోకేష్ అన్న గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం జై తెలుగుదేశం జై తెలుగుదేశం